మళ్ళీ
Hi bro.
Hi bro.
Ritu eliminate అయిపోయింది కదా, ఎలా అనిపించింది?
అయిపోయింది అయిపోయింది ఏదో అయిపోయింది అని రియలైజ్ అవ్వకుండా అయిపోయిందని బాధపడండి బ్రో. ఎందుకంటే ఇంత మంచిగా ఆడుతున్న పర్సన్ ఇలా ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోయింది అని చెప్పేసి ఎవడు అనుకోలేదు. కాబట్టి అయిందేదో అయింది అనుకోకుండా అందరూ ఒకసారి ఆలోచించండి ఎందుకు అయ్యిందని చెప్పేసి. నేను చెప్తాను దానికి answer. So main the main thing ఏంటంటే భరణి గారిని టాప్ ఫైవ్లో తీసుకురావడం కోసం రీతు గారిని ఎలిమినేట్ చేశారు బిగ్ బాస్.
అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నారు?
బిగ్ బాస్కి దత్తపుత్రుల్లా తయారయ్యాడు భరణి గారు. అది అది భరణి గారి మీద గెలిచిన రీతు ఇంటికి వెళ్ళిపోవడం ఏందా నాకు అర్థమైతలేదు. అర్థమవుతుంది ఎవరికైనా? అది మ్యాటర్.
సో నిన్న రీతు కూడా
స్టార్టింగ్ వీక్లోనే సరే కొంచెం ఆడినప్పుడే భరణి గారు వెళ్ళిపోయారు. ఈ మధ్య అసలు ఆడటం లేదు, అయినా కానీ ఉన్నారంటే అర్థమైందన్నా? అదే చెప్తున్నా కదా, చాలా గట్టి ఫేవర్ వస్తున్నారు.
బిగ్ బాస్ ఫేవర్ చేస్తున్నారు అనుకోవచ్చా?
ఇన్ని రోజులు Thanuja అనుకున్నా, ఇప్పుడు భరణి గారు కూడా చేస్తున్నారు.
ఎందుకు మెగా ఫ్యామిలీ సపోర్ట్ చేస్తున్నారు కొంతమంది అంటున్నారు.
ఖచ్చితంగా బ్రో, అంటే నేను ఆ సపోర్ట్ గురించి నేను చెప్పట్లేదు, నాకు తెలియదు ఆ సపోర్ట్ గురించి, కానీ భరణి గారికి మాత్రం సపోర్ట్ వస్తుంది
సో నేను రీతు గారు కూడా మాట్లాడుతూ బిగ్ బాస్ హౌస్ లో ఫేక్ గేమ్ ఎవరు ఆడుతున్నారంటే భరణి గారి పేరే చెప్పారు.
ఖచ్చితంగా బ్రో. అర్థమవుతుంది కదా. ఆ రోజు ఆయన ఆ రోజు ఆ ఏదో వంకర బెండు గింత వంకర ఉందని దాని మీద అంత స్టాండ్ తీసుకున్నాడు. కానీ అంతకుముందు ప్రీవియస్ గేమ్లలో ఎప్పుడో స్టాండ్ తీసుకోవాల్సింది, ఎక్కడ స్టాండ్ తీసుకోకుండా అన్ని చోట్ల లైట్ తీసుకొని ఇక్కడ వచ్చి స్టాండ్ తీసుకుంటే అయ్యిద్ది. ఇక్కడ యూజ్ లేని దగ్గర స్టాండ్ తీసుకున్నాడు, యూజ్ ఉన్న దగ్గర ఎక్కడ స్టాండ్ తీసుకోలేదు ఆయన. అది
సో రీతు గేమ్ చాలా బాగుండింది కదా, సో అన్ఎక్స్పెక్టెడ్ గా బయటకు వచ్చిన దాన్ని మీరు ఎలా తీసుకుంటున్నారు?
అన్న రీతు గేమ్ బాగుంది అని నేను చెప్పనన్నా. రీతు గేము కొన్ని వారాలు చాలా వరస్ట్గా నడిచిందన్న, చాలా లూఫాల్స్లో చాలా బ్యాడ్గా నడిచిందన్న. కానీ ఆ తర్వాత తర్వాత లేచింది చూడన్నా, ఇట్లా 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 లేచిందన్న ఆ గేము. రీతు చౌదరి తర్వాత లాస్ట్ మూడు వారాలు ర్యాంప్ ర్యాంప్ ఆడిచ్చిందన్న, అంత మంచిగా ఆడింది. సో దెబ్బకు కొత్తగా చూసే బిగ్ బాస్ వ్యూవర్స్ ఎవరు ఉంటే రీతు చౌదరికి ఫ్యాన్ అయిపోవాలి, అలా ఆడింది, చాలా మంచిగా ఆడింది బ్రో.
సో రీతు బయటకు వచ్చేసింది కదా, డివాన్ పవన్ ఏమవుతారు?
గెలుస్తాడు అంటే గెలుస్తాడంటే కళ్యాణ్కి మించి కాదు.
పక్కానా?
సో నేను చెప్పేది అంటే రీతు చౌదరి ఓటింగ్ కూడా మన డెమోన్ పవన్కి పడే అవకాశం ఉంటుంది.
సో అందరూ Thanuja ని విన్నారు అంటున్నారు కదా, దానిపైన మీ ఒపీనియన్?
కళ్యాణ్ కళ్యాణే కళ్యాణే
ఎందుకు ఎందుకు అదే ఎందుకు?
అన్న రీతువే
ఎందుకు అని నేను చెప్పను, ఎందుకు రీజన్ ఒకటే, Kalyan is genuine player. Tanuja లెక్క ఏడోడాలు లేకుంటే అట్లాంటిది ఏదో అనవసరమైన వాటికి ఆర్గ్యుమెంట్ పెట్టుకోవాలి అట్లా ఉండదు. సో అతను వయసులోనే చిన్నోడు కానీ మెచ్యూరిటీలో వాళ్ళ అయ్యా.
అన్న మరి Thanuja విషయంలో చేయడం కరెక్టేనా? పవన్ పవన్ కళ్యాణ్ చేయడం కరెక్టేనా? వాష్రూమ్ దగ్గర
ఏం చేసిండు చెప్పు, అది కూడా చెప్పు, ఏ అది కూడా చెప్పు.
గుండెతో గెలిగాడు కన్నా, అది తప్పు కాదా?
అయితే
ఒక అమ్మాయి అట్లా
సరదాగా కాసేపైనా అని పాట పాడడం తప్పు కదా మరి, పక్కన వచ్చి చెప్పు. ఎక్కడ ఎక్కడ నడుస్తుంది వాళ్ళు బ్రో, వాళ్ళు మూవ్ అయ్యేది మూవ్ అయ్యేది వాళ్ళు, వాళ్ళకి వాళ్ళు ఏం జరుగుతుందో తెలుసు. కాబట్టి అక్కడ అన్నింటినీ అంత పర్టికులర్గా భూతద్దాలు పెట్టాలంటే మరి Thanuja Thanuja అతనికి హోప్స్ ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్? కెప్టెన్ అయ్యేటప్పుడు మీ అమ్మ బాధపడిద్దో లేదో నేను బాధపడతా అని చెప్పడము, అప్పుడు హోప్స్ ఇవ్వడం ఎంత కరెక్ట్? మరి Thanuja మా అమ్మ కంటే ఎక్కువ ఫీలా, నాకు మా అమ్మ కన్నా ఎక్కువ ఫీల్ అవుతుందా అంటే నా మీద ఎంతో ఫీలింగ్ ఉందని చెప్పేసి అతనికి అప్పుడు డౌట్ రాదా? Thanuja అతను రెచ్చగొట్టినట్టు కాదా మరి?
అసలు ఎవరు త్యాగం Thanuja గురించి.
నువ్వే కదా చెప్పినావు పుల్ల పెట్టి గెలకడా అని చెప్పేసి.
సో నెక్స్ట్ ఎలిమినేషన్ ఎవరిది ఉండబోతుంది?
ఎలిమినేషన్ లేదండి, నెక్స్ట్ వీక్ నుంచి ఎలిమినేషన్ లేదు.
ఎలిమినేషన్
టాప్ ఫైవ్లో తీసుకొస్తారు, ఆ మిగిలిన వాళ్ళని తర్వాత ఒకటేసారి ఇద్దరిని పంపించేస్తారు.
నెక్స్ట్ వీక్ ఎవరు?
ఆ ఇద్దరులో ఎవరు ఉండబోతున్నారు?
ఆ?
ఎవరు ఉంటారని మీరు అనుకుంటున్నారు?
ఆ సుమన్ శెట్టి గారు వెళ్ళిపోతారు నాకు తెలిసి. ఆ తర్వాత మేబీ భరణి గారిని పంపించకుండా ఉండాలి అంటే సంజన గారు వెళ్ళిపోవాలి. ఒకవేళ భరణి గారిని పంపించాలంటే మాత్రం సంజన గారు ఉంటారు. ఒకవేళ అది కూడా చెప్తున్నాను బ్రో, టాప్ సిక్స్ వరకు భరణి గారు వచ్చినా డౌట్ లేదు, కానీ ఒకవేళ టాప్ ఫైవ్లో కానీ ఆ పర్సన్ వచ్చిందనుకో, సో సంజన గారి కన్నా ఎక్కువ కూడా ఏం ఆడడం లేదు అతను. సో టాప్ ఫైవ్ వచ్చిన అనుకో ఖచ్చితంగా బిగ్ బాస్ సపోర్ట్ చేసిందని చెప్పేసి గట్టి తమ్ముళ్ళు వేసుకోండి బ్రో, నేను కూడా వేసుకుంటా అప్పటికి.